మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. బిగ్ బాస్ సీజన్ నైన్కి సంబంధించినటువంటి ప్రోమోని ఇప్పటికే బిగ్ బాస్ నిర్వాహకులు అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈసారి ఖచ్చితంగా బిగ్ బాస్కి హోస్ట్ మారతారు అని పేర్లు మొదటి నుంచి కూడా చాలా వినిపించాయి. ఒకటి బాలకృష్ణ గారి పేరు వినిపించింది, Vijay Devarakonda పేరు వినిపించింది, at the same time Raana పేరు కూడా వినిపించింది. బట్ ఈసారి కూడా సీజన్ నైన్కి nagarjuna గారి హోస్ట్గా చేయబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి promo చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఆ ప్రోమోని ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే ఆయన ఒక హ్యామర్తో రావటం, అక్కడ ఉన్నటువంటి ఒక డైమండ్ షేప్ ఏదైతే ఉంటుందో దాన్ని బ్రేక్ చేయటం, సో అది దాదాపుగా తొమ్మిది ముక్కలైనటువంటి తీరు కూడా మనం చూసాము. అండ్ ఆయన చెప్పినటువంటి తీరు కూడా అంటే ఈసారి చదరంగం కాదు రణరంగం ఉండబోతుంది అన్నట్టుగా ఆయన మాటలు బట్టి కూడా మనకు అర్థమవుతుంది. ఒక్కసారి అంటే గత సీజన్లో ఒకసారి మనం పరిశీలించినట్టయితే సీజన్ వన్ నుంచి సీజన్ నైన్ వరకు రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఎయిట్ సీజన్స్ అయితే తెలుగులో ఫినిష్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ షోకి Jr NTR హోస్ట్గా వర్క్ చేయడం జరిగింది. అలాగే సెకండ్ సీజన్కి న్యాచురల్ స్టార్ నాని హోస్ట్గా చేయడం జరిగింది. అలాగే సీజన్ త్రీ నుంచి అప్ టు సీజన్ నైన్ వరకు అంటే ఎయిట్ వరకు కూడా nagarjuna గారే హోస్ట్ చేయడం జరిగింది. సో తనదైన శైలిలో హోస్టింగ్ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు బిగ్ బాస్ అంటే nagarjuna, nagarjuna అంటే బిగ్ బాస్ అనేలా కూడా ఆయన హోస్టింగ్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అలా అడాప్ట్ చేసుకున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది. బట్ సీజన్ ఫైవ్ వరకు కూడా సీజన్స్ అన్ని చాలా బాగా జరిగాయి. కానీ సీజన్ సిక్స్ నుంచి మాత్రానికి ఎవ్రీ సీజన్కి ఏదో ఒక రిమార్క్ అయితే కనిపిస్తూనే ఉంది. ఇక సీజన్ సిక్స్ విషయానికి వస్తే అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్ కంటెంట్ అనేది అంతగా ఇవ్వలేకపోతున్నారు, టీఆర్పీ రేటింగ్ అనేది కాస్త డౌన్ అయింది అనే ఒక నెగిటివిటీని మూటగట్టుకుంది సీజన్ సిక్స్. అండ్ సీజన్ సెవెన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం చూసాము. పల్లవి ప్రశాంత్ విన్నింగ్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిణామాలన్నింటినీ బేస్ చేసుకొని వచ్చినటువంటి నెగిటివిటీ మనం చూసాం. అలాగే సీజన్ ఎయిట్ విషయానికి వస్తే మాత్రానికి తెలుగు వాళ్ళు ఇంతమంది ఉండగా నాన్ స్టేట్ వాళ్ళని ఎందుకు ఇంతమందిని తీసుకున్నారు అనే ఒక నెగిటివిటీ కూడా రావడం జరిగింది. బట్ ఈసారి సీజన్ నైన్ అంటే సీజన్ సిక్స్, సెవెన్, ఎయిట్ మూడు సీజన్స్లో జరిగినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా కరెక్ట్ చేసుకొని ఈసారి సీజన్ నైన్ మాత్రం చాలా పక్కా ప్లాన్తో పకడ్బందీగా చేసుకున్నట్టయితే తెలుస్తూ ఉంది. ఇక్కడ సీజన్ నైన్కి సంబంధించినటువంటి ఇంట్రెస్టింగ్ సంబంధించినటువంటి ఒక అంశం ఏంటైనా ఉంది అని అంటే ఈసారి కామన్ మ్యాన్కి కూడా ఎలో ఉంది అనే అంశం ఒకటి ఎక్కువగా వినిపించింది, మనం కూడా చూసాము. బట్ ఎంతమందిని తీసుకుంటారు అనే విషయానికి వస్తే దాదాపుగా ముగ్గురు నుంచి తొమ్మిది మంది వరకు కూడా తీసుకునే అవకాశం ఉంది అన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో మరి ఆ ముగ్గురు ఎవరు, ఆ తొమ్మిది మంది అంటే ఎంతమంది తీసుకుంటారనే క్లారిటీ అయితే లేదు, కానీ ముగ్గురు నుంచి తొమ్మిది మంది వరకు తీసుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు కామన్ మ్యాన్స్ బిగ్ బాస్కి వెళ్ళాలని చాలా మంది కోరుకుంటుంది కాబట్టి సో లోపలికి ఎలా వెళ్ళాలి, అసలు దానికి సంబంధించినటువంటి ఎంట్రీ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి కండిషన్స్ కానీ టర్మ్స్ కానీ రూల్స్ కానీ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాము. ఆ బిగ్ బాస్ టీం వాళ్ళైతే ఇప్పటికే కామన్ మ్యాన్కి ఎలో ఉంది అని చెప్పారు. ముగ్గురు నుంచి తొమ్మిది మంది అనే ఒక అంశం కూడా బయటకు రావడం జరిగింది. బట్ దాని మీద ఇంకా స్పష్టత అయితే లేదు. ఇకపోతే కామన్ మ్యాన్ ఎలా అప్లై చేసుకోవాలంటే ఫర్ the first time మీరు దేశంలో ఎక్కడైనా ఉండండి, ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, బట్ తెలుగు మాత్రానికి చాలా స్పష్టంగా వచ్చి ఉండాలి. అండ్ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ తెలుగు మీద మాత్రం డెఫినెట్గా అవగాహన ఉంటే సరిపోతుంది అనేది ఒకటి మాత్రం మనందరికీ తెలుస్తుంది. ఇకపోతే బిగ్ బాస్కి వెళ్ళడానికి దాదాపుగా కొన్ని లెవెల్స్ అయితే వాళ్ళు పెట్టడం జరిగింది. అంటే దాదాపుగా సో దాదాపుగా ఇరవై పేజీలకు సంబంధించినటువంటి ఒక ఫైల్ని అయితే వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో చాలా టర్మ్స్ కండిషన్స్ ఉన్నాయి. ఎట్ the same time అసలు లోపలికి వెళ్ళాల్సినటువంటి ప్రాసెస్ ఏంటి ఇదంతా కూడా దాంట్లో మెన్షన్ చేశారు అన్నట్టుగా తెలుస్తుంది. సో ఒక్కసారి ఆ లెవెల్స్ మనం చూసినట్టయితే ఫస్ట్ లెవెల్లో వచ్చేసి మనం ఓన్గా ఒక సెల్ఫీ వీడియో చేసి వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. అంటే మన పేరు, మన ఏజ్, మన gender, at the same time మన లాంగ్వేజ్ ఇవన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేసి మనం ఒక మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. సో మన మెయిల్ ఐడి తర్వాత మనం ఒక వీడియోని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాదాపుగా మూడు నిమిషాల పాటు వ్యవధిలో ఉన్నటువంటి ఒక సెల్ఫీ వీడియోని బిగ్ బాస్ నిర్వాహకులకి పంపించాల్సి ఉంటుంది అనమాట. సో అందులో మీకున్నటువంటి టాలెంట్ ఏంటి అంటే అది ఎమోషనలా లేకపోతే ఫన్నీనా లేకపోతే what ever it మీకున్నటువంటి స్కిల్ ఓట్లు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎవరైతే బిగ్ బాస్ లవర్స్ ఉంటారో వాళ్ళకి ఇష్టమైనటువంటి ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో ఒకరు లోపల ఉంటారు కాబట్టి వాళ్ళని హౌస్లో కొనసాగించాలి అంటే డెఫినెట్గా ఓట్ల రూపంలో వీళ్ళ ప్రేమను వాళ్ళకి అందిస్తే డెఫినెట్గా వాళ్ళు అందులో సర్వైవల్ అవ్వగలుగుతారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సీజన్ సీజన్ నైన్లో ఫిఫ్త్ లెవెల్కి వచ్చినటువంటి కంటెస్టెంట్స్ ఎవరైతే కామన్ పీపుల్స్ ఉంటారో వాళ్ళకి ముందుగానే బిగ్ బాస్ సినీ లవర్స్ నుంచి ఆడియన్ పోల్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది, ఓటింగ్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ కనుక ఈ కామన్ మ్యాన్ని మీరు కనుక లోపల కొనసాగించాలి అని అంటే మీరు ఓటు వేయండి అని వీళ్ళు కూడా అప్పీల్ చేసుకునే అవకాశాలు ఉండే అవకాశం ఉందన్నట్టుగా తెలుస్తుంది. అది కూడా సక్సెస్ అయ్యి బయట ఉన్నటువంటి ఆడియన్స్ వీళ్ళని లోపలికి పంపించడానికి సుముఖంగా ఉన్నారు అని అంటే ఎవరికైతే ఎక్కువ మెజారిటీ ఓట్లు వస్తాయో వాళ్ళు లెవెల్ ఫైవ్ ఓవర్కమ్ చేసేసి ఫైనల్గా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. సో అంటే ఒక కామన్ మ్యాన్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వాలి అని అంటే దాదాపుగా ఇన్ని లెవెల్స్ని ఓవర్కమ్ చేసి ఫైనల్ లెవెల్ని ఓవర్కమ్ చేసి అప్పుడు లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. సో అందుకనే ఈసారి అనేది చదరంగం కాదు రణరంగం అన్నట్టుగా ఆ ప్రోమోలో నాగార్జున గారు మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి కామన్ మ్యాన్కి ఎలో ఉంది అనే విషయం చాలా సులువుగానే ఉంది. కానీ ఒక కామన్ మ్యాన్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అని అంటే మాత్రానికి ఇన్ని టాస్క్లు ఓవర్కమ్ చేసి అప్పుడు లోపలికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో we hope ఈ సీజన్ కూడా బాగా సక్సెస్ అవ్వాలి, లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా బాగా ఎంటర్టైన్ చేయాలి, బిగ్ బాస్ లవర్స్ అందరూ కూడా బాగా ఎంటర్టైన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హోల్ టీమ్కి ఒక్కసారి ఆల్ the best తెలియజేద్దాం.